ఈనాడు రాజ్యాంగాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత, రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ఈనాడు సమాజంలో పెద్ద ఉద్యమం జరుగుతుంది. అది లెఫ్టిస్టులు చేస్తున్నారు, బౌద్ధనిస్టులు చేస్తున్నారు, అంబేద్కరిస్టులు చేస్తున్నారు, అందరూ కూడా పెద్ద ఎత్తున ప్రయత్నం జరుగుతుంది. రాజ్యాంగమే కాదు, ఈనాడు ప్రజాస్వామ్యానికి, రాజ్యాంగానికి, రాజ్యాంగంలో ఉన్నటువంటి మూల సూత్రాలకి ఈరోజు ప్రమాదం ఏర్పడ్డది. అందుకోసం narendra modi అంటున్నాడు, చాలా సమాజంలో యుగాలు మారినాయి, ఆ సమాజంలో చరిత్రాయుగం అని, కలియుగం అని, అట్లా ఈరోజు ఈనాడు కలియుగంలో narendra modi యుగం అనేటటువంటిది దీన్ని ఎవరు ఆపలేరు. narendra modi యుగం అనేటటువంటిది ఇది వెయ్యేండ్ల విజన్, వాళ్ళే అనౌన్స్ చెప్తున్నారు, వాళ్ళే ప్రకటన చేస్తున్నారు. వెయ్యేండ్ల విజన్ ఉంది narendra modiకి అనేటటువంటి. వెయ్యేండ్ల విజన్ కాదు, తక్షణం రెండు వేల నలభై ఏడు వరకు ఒక విజన్ ఆ విజయం సాధించాలనేటటువంటిది వాళ్ళ లక్ష్య సాధనలో చెప్తున్నారు. కాబట్టి modi యుగం ఏంటి, వెయ్యేండ్ల విజన్ ఏంటి, రెండు వేల నలభై ఏడు వరకు సాధించాల్సినటువంటి విజన్ ఏంటి అన్నప్పుడు వాళ్ళు చూసుకున్నప్పుడు ఈనాడు రాజ్యాంగం ప్లేస్ లో మత రాజ్యాంగాన్ని, అంటే మనువాద రాజ్యాంగాన్ని ఎస్టాబ్లిష్ చేయాలి, స్థాపించాలి. ఏ మనువాద రాజ్యాంగం అమలు జరుగుతుందో మనువాద రాజ్యాంగం ద్వారా ఆటోమేటిక్ గా మతోన్మాదం అనేటటువంటిది పెచ్చరిల్లిపోతుంది ఈ దేశంలో. మతోన్మాదం బాగా పెచ్చరిల్లిపోతే మానవ వినాశనం జరుగుతుంది. అది మైనార్టీ ప్రజలందరూ కూడా వినాశనం అవ్వాలి అనేటటువంటిది వాళ్ళ రాజ్యాంగం యొక్క లక్ష్యం. ఇది వాళ్ళ యొక్క యుగాల్లో, వాళ్ళ వెయ్యేండ్ల విజన్లో ఇది. నిజంగానే అది లేదు అని అనుకుంటే ఈ దేశ భవిష్యత్తు గురించి మాట్లాడాలి, ఈ దేశంలో దళిత్ గురించి మాట్లాడాలి, ఆదివాసి గురించి మాట్లాడాలి, ఎడ్యుకేషన్ గురించి మాట్లాడాలి, వైద్యం గురించి మాట్లాడాలి, ఈ దేశంలో సైంటిఫిక్ ఆలోచనల గురించి మాట్లాడాలి. వాళ్ళు సైంటిఫిక్ ఆలోచనల గురించి ఏమీ మాట్లాడట్లేదు, విద్య గురించి మాట్లాడట్లేదు, వైద్యం మాట్లాడట్లేదు, దేశ భవిష్యత్తు గురించి మాట్లాడట్లేదు. అందుకోసం ఈ మధ్యలో ఒక రచయిత అంటాడు, ఏమన్నాడంటే ఆకలి నుండి ఆనందం వరకు. ఆకలి అనేటటువంటిది ఎంతసేపు పెద్ద వాళ్ళందరూ మాట్లాడినప్పుడు ఆకలి అనేటటువంటిది ఒక దరిద్రం. కానీ narendra modi యుగంలో ఆనందం కూడా ఒక దరిద్రమే. ఆకలి ఎంత దరిద్రం ఉందో ఆనందం కూడా అంత దరిద్రంగా ఈనాడు కొనసాగుతుంది. ఆనందపడేవాడు కూడా సంతోషంగా లేడు, వాడు కూడా దరిద్రాన్ని అనుభవిస్తున్నాడు. ఇది narendra modi యొక్క యుగం. కాబట్టి narendra modi యుగం అనేటటువంటిది బహుశా రేపు నాలుగో తారీఖు నుండి అంతమైపోతుంది, నాశనమైపోతుంది, కూలిపోతుంది. తిట్ల శాపనాలు కాదు కానీ కానీ అట్లా జరగాలి అనేటటువంటిది మాత్రం భారతదేశంలో ఉన్నటువంటి సమాజం మొత్తం కూడా ఈనాడు కోరుతుంది. అటువంటి పోరాటాలు దళిత బహుజన ఫ్రంట్ కావచ్చు, మిగతా పక్షాలు కావచ్చు, సుదీర్ఘకాలంగా పోరాటాలు నడిపింది. ఆ నడిపిన పోరాటం రేపు నాలుగో తారీఖు నాడు narendra modi యుగం అనేటటువంటిది కొలాప్స్ అయిపోతుంది, నాశనం అయిపోతుంది అనేటటువంటిది మనస్ఫూర్తిగా మనం కోరాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసం ఎందుకోసం అని అంటే ఆకలి అనేటటువంటిది అన్ని సర్వేలు చెప్తున్నాయి. ఆకలి ఈ రోజు భయంకరంగా పెరిగిపోతుంది, దరిద్రం పెరిగిపోయింది, ఆకలి పెరిగిపోయింది, ధరలు పెరిగిపోయినాయి, నిరుద్యోగం పెరిగిపోయింది. ఈ దేశంలో మొత్తం కూడా అశాస్త్రీయమైనటువంటి భావాలు పెరిగిపోతున్నాయి. మీరు చూసే ఈ మధ్యలో అద్భుతమైనటువంటి ఒక నాలుగు పనులు జరిగినాయి. ఆయన వాటి గురించే ఎన్నికల్లోకి పోయిండ్రు. ఇప్పుడు ఒక పని ఏంటి? ఒక పని ఏంటంటే రామ్ అయోధ్యలో రామాలయాన్ని స్థాపితం చేయడం. రామాలయాన్ని స్థాపితం చేయడం అంటే ప్రాణ ప్రతిష్ఠ చేయడం. శ్రీరామనవమి రోజు ఏప్రిల్ పదిహేడవ తారీఖు నాడు సూర్యకిరణాలు మొత్తం వచ్చి రాముని పైన పడ్డం అనేటటువంటి ప్రపంచానికి చూపించగలిగింది. ఎట్లా వచ్చినా ఆయన చెప్పరు, సైంటిఫిక్ ఆలోచన మాత్రం చెప్పరు. అశాస్త్రమైనటువంటి ఆలోచనని ప్రజలపైన చొప్పించేటటువంటి కార్యక్రమం లేదు. బంగాళాఖాతంలో ఆయన శ్రీకృష్ణ దేవునికి పూజలు చేసి చెప్తారు, కానీ దానికి పోయి కింద పోయి కూర్చున్నటువంటి సైంటిఫిక్ ఆలోచన మాత్రం సమాజానికి చెప్పరు. అశాస్త్రీయమైనటువంటి భావాలని ప్రజలపైన చొప్పించేటటువంటి అది విద్యారంగంలో చొప్పిస్తున్నారు, అట్లానే ఈ రోజు రక్షణ రంగంలో చొప్పిస్తున్నారు, పాలనా రంగంలో చొప్పిస్తున్నారు. కాబట్టి ఈనాడు narendra modi యుగం అనేటటువంటిది ఒక అశాస్త్రీయమైనటువంటి భావాలతోటి అజ్ఞానంలోకి నెట్టబడుతున్నటువంటి ఒక సమాజంలోకి నెట్టబడుతున్నటువంటి ఈ పరిస్థితులలో ఆకలి నుండి ఆనందం వరకు దరిద్రం అనేటటువంటిది ఉంది. ఆ దరిద్రమైనటువంటి narendra modi యుగం అనేటటువంటిది అంతం కావాలి. రానున్న కాలంలో ఎటువంటి శాస్త్రీయ భావాలు కలిగినటువంటి ప్రోగ్రెసివ్ థాట్స్ కలిగినటువంటిది భవిష్యత్తులో ఆ దళిత్ గానీ లేకపోతే బహుజన ఉద్యమాలు, లెఫ్ట్ సామాజిక ఉద్యమాలన్నీ కూడా పురోభివృద్ధి సాధించాలి. భవిష్యత్తులో ఎటువంటి ఐక్య ఉద్యమాలు నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. రానున్న కాలంలో విద్య, వైద్యము, ఆకలిపైన పెద్ద ఎత్తున పోరాటాలు నడవాలి. అటువంటి వైపు ప్రయాణం చేసేందుకోసం దేశ భవిష్యత్తు వాళ్ళు కూడా చాలా మంచి మాటలు చెప్తున్నారు. ఈ దేశంలో నీతి గురించి మాట్లాడుతున్నారు, జాతి గురించి మాట్లాడుతున్నారు. నీతి, జాతి, దైవము, దేశభక్తి లేకపోతే దైవభక్తి గురించి మాట్లాడుతున్నారు. దైవభక్తి నువ్వు నేర్పాల్సినటువంటి అవసరం లేదు. దైవభక్తి అనేటటువంటిది ఎంత అద్భుతంగా ప్రజలు అనుభవిస్తున్నారో వాళ్ళకి తెలుసు. నీతిగా నిజాయితీగా దైవభక్తిని అనుభవిస్తున్నారు. అట్లానే దేశభక్తిని నిజాయితీగా దేశభక్తిని దేశాన్ని ప్రేమిస్తున్నారు. కానీ ఈరోజు ఈనాడు bjp ఈ చెప్తున్నటువంటి దైవభక్తి కావచ్చు, లేకపోతే దేశభక్తి కావచ్చు, ఈ వల్ల కూడా ప్రజల ముందు దాడి చేయడానికి ఇటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి నీతి, జాతి, దైవం వీటన్నిటి కలగలుపుకొని నిజాయితీగా పనిచేస్తున్నటువంటి మనమందరం కూడా ఈ రోజు మేం నిజాయితీగా ఉన్నామనేటటువంటిది సమాజం ముందు చెప్పుకోవాల్సినటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఈనాడు వచ్చినాయి. కాబట్టి అటువంటి పరిస్థితులలో మరింత పట్టుదలగా ఈ దేశ భవిష్యత్తు కోసం, ఈ దేశ రక్షణ కోసం, ఈ దేశ రాజ్యాంగ రక్షణ కోసం, ఈ దేశ ప్రజాస్వామ్య రక్షణ కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి పేదలు, కష్టజీవులు, కార్మికులు అందరి ఐక్యత కోసం, వాళ్ళ హక్కుల కోసం రానున్న కాలంలో మరింత సంఘటితంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి వైపు అందుకోసమే చాలా చర్చ జరిగింది పద్దెనిమిదవ పార్లమెంటు ఎన్నికల సందర్భంగా. ఈ సందర్భంలో దేశంలో పెద్ద ఎత్తున చర్చ జరిగింది. కాబట్టి అదంతా కూడా ప్రజలు ఆకలింపు చేసుకున్నారు. ఆకలింపు చేసుకున్నటువంటి ప్రజల్ని, అటువంటి అర్థం చేసుకున్నటువంటి ప్రజల్ని అర్థం కావించాల్సినటువంటి మరింత మంది ప్రజలకు మన ఉద్యమాలే దిక్సూచి. అటువంటి ప్ర అటువంటి పద్ధతులలో మనం ప్రయాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా కలిసి పనిచేయడానికి డిబిఎఫ్ తోటి ఇప్పటి వరకు కలిసి పనిచేస్తున్నాం. మరింత ఐక్యతతో, మరింత ఐక్యతతో, మరింత పట్టుదలతోటి పనిచేయడానికి తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం సంపూర్ణంగా సిద్ధంగా ఉంది. అట్లా కలిసి పనిచేద్దామని ఈ మహాసభ జయప్రదం కావాలి. రాజ్యాంగ పరిరక్షణ ఏ వేదిక పైన, ఏ వేదిక అంశం ఈనాడు ప్రస్తావన చేసుకుంటున్నామో వాటి పరిరక్షణ కోసం భవిష్యత్తులో ఐక్య ఉద్యమాలు నిర్మించడం కోసం కంకణబద్ధులు అవుదామని తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం.